హాయ్ ఫ్రెండ్స్, చూడండి జాకెట్ లూజు ఇలా చూసుకోవాలన్నమాట. నీకు తెలియదు కదా ఇప్పటి వరకు. ఇదిగో లూజ్ ఇలా చూసుకుని ఇక్కడ పెట్టుకోవాలి ఇలా. నెక్స్ట్ జాకెట్ పొడవు అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, హాఫ్ ఇంచి కుట్టుకి, ఇక్కడ హాఫ్ ఇంచి కుట్టుకి. ఇప్పుడు జాకెట్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసి నడుం భాగానికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి నెక్కది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా గీతలు గీసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకుని ఇలా రౌండ్ తీయండి. అలా అయితే రౌండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయిపోయింది కదా, ఫ్రంట్ కొలతలు బ్లౌజ్ ద్వారా ఇది కొలతల ద్వారా ఇంకో రోజు పెడతాను నేను వీడియో. ఇది ఎప్పుడు ఇది చూసుకోవాలి. నీకే అరుణ్ ఇది ఉందా ఈ లూజు? ఈ లూజ్ చూసుకోవట్లేదు మీరు. అందుతో నువ్వు కూడా అదే పని. ఒక హాఫ్ ఇంచు వదిలేసాము. ఇప్పుడు ఫ్రంట్ దేవుడి చిన్న నెక్ పెట్టమన్నారు కాబట్టి కుట్టుకి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు. నెక్స్ట్ ఎంత బాగుందో దానికి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే ఈ మధ్యలో కుట్టుకి ఇక్కడ సేఫ్ బెల్ట్ దగ్గరికి. తర్వాత దీన్ని సాగదీయకూడదు ఎప్పుడు, ఇలా ఇలా చూసుకోవడమే. ఇంకా ఇప్పుడు చూడు కొలతలు మళ్ళీ ఇలా నువ్వు అలా గీసుకున్న తర్వాత ఎప్పుడు కూడాను ఇంక ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్టుకు వదిలేసి ఇలా కొలుసుకోవాలి. ఇలా కొలుసుకుని అప్పుడు అలా పెట్టుకోవాలి. ఇక్కడ డాట్కి ఇంత పీస్ పోద్ది, అప్పుడు నీకు ఇక్కడికి వస్తుంది. ఇది తీసేస్తాను ఇక్కడ.
హ్యాండ్స్కా ఇదిగో ఇది హాఫ్ చేతులే కదా, ఇగో ఇవిడి ఇగో హాఫ్ చేతులే కదా ఇక్కడ తీసుకుందాం. మడత ఇలాగ వేసాం అంటే మడత ఇలాగ వేసాం, వేరేగా వేస్తే రెండు బ్లౌజులు ఒకేసారి. ఫ్రెండ్స్ కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడు మనం లేసి కట్ చేయాలి కానీ జాకెట్ని మాత్రం తిప్పకండి. బాగా వచ్చిన వాళ్ళు అయితే పర్వాలేదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం హ్యాండ్స్కి ఇది, ఎందుకంటే పొట్టి హ్యాండ్స్ కదా, మీటర్ ముక్కలు కాదు ఇవి, బాగా తక్కువ వచ్చాయి. కొంచెం పొట్టి హ్యాండ్స్ పెట్టడమే నిజంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి లోతులు తీస్తాం కాబట్టి అక్కడ సరిపోద్ది అనమాట. నీకు అర్థమైందా? తక్కువ వచ్చినా ఇవి లోతులు తీస్తాం కదా ఫ్రంట్, సరిపోతాయి ఆ పీసులు రెండు. అంతే. రెండు బ్లౌజులు నెక్ ముక్కలు తీస్తాం. నెక్ ముక్క నెక్కే కటింగ్ చేయొద్దు ఈ సందర్భం. క్రాస్లో తీసుకుంటే నెక్ ముక్కలు సేప్ బెల్ట్లు సరిపోగానే చిన్న ముక్కలు అతుక్కోము.
ఇది ఇది నేను కొలత తీయలేదు, అయినా సరే చూసావా అంతే. ఇది ఇది పొడవు ఇలా చూసుకోండి. ఇదిగో చూడు అంతే. నెక్ ముక్కలు చిన్న ముక్కలు ఇవి. ఇవి నడుం బెల్ట్కి తీస్తే ఉక్సులు ముక్కకి కాజాల ముక్కకి ఇవి అతుకుదాము. ఇవి అతికేయడమే. ఇవి ఉక్సులు ఫ్రెంచ్ ముక్కకి అంతే.